Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మేము బయటకు వెళ్ళాము. ఇలా వెళ్తుంటే ఇక్కడ నత్తలు అయితే అమ్ముతున్నారు. అవి అయితే కొనుక్కుందామని వచ్చాము. అసలు ఎలా ఉంటాయో చూద్దామని.
ఉంటుందండి కోడి మాంసం కాకుండా గుండె ఎలాగ ఉంటుంది.
ఇది
కోడి గుండెకి ఎలాగ ఉంటుందండి కాదండి, అలాగ ఉంటుంది అన్నమాట ఇది.
ఈ గ్లాస్ ఒకటి 50 రూపాయలు అంట. అంతేనండి. ఆయాసం కట్ట తగ్గుతుందండి.
ఇది తింటే ఆవేశం తగ్గుతుంది.
ఇది
అది తింటే ఆవేశం గట్టా తగ్గుతుంది.
కడుపులో ఏదైనా ఉన్నా
మంచిదేనండి నత్త మాంసం.
చాలా మంచిది.
పిల్లలకు పెట్టచ్చా?
పిల్లలకి ఇంకా మంచిది.
నత్త మాసం తింటే సొలిగా వచ్చేస్తారంటారు పిల్లలు.
నీళ్ళు వేసుకున్న పిల్లలండి,
నీళ్ళు వేసుకున్న వాళ్ళు కరుస్తారా పుట్టిన తర్వాత?
పుట్టిన వాళ్ళు తినొచ్చు. బాలింతలు కూడా తినేద్దండి.
బాలింతలు తినొచ్చా?
నీళ్ళు వేసుకున్న వాళ్ళు తింటే వాళ్ళ పిల్లలు పుట్టిన వాళ్ళు సొలిగా వచ్చేస్తా ఉంటారండి.
సొల్లు కాదు చేస్తారు
అలాగని ఊర్లు
అప్పుడు మేనమామలతో తాతలతో ఇంపేసి వచ్చి దాయిర్లు మళ్ళీ కొడితే కానీ సొల్లు పోద్ది.
ఇంక ఈ రోజంతా ఏ కొట్టుకుంటూ ఉంటారండి మీరు?
ఓ రోజంతా అనేది ఇంకో రోజంతా వ్యాపారం అనేది.
ఇవాళ ఏవో కొంచెం కొంచెం దొరుకుతాయో తెచ్చుకున్నాం అనుకోని
మరి అన్నం తినడానికి వెళ్ళరా? ఇంకా తెచ్చేసుకున్నారా?
ఒకసారి
ఏదో తీసినట్టున్నారు పక్కన వేస్ట్.
అది ఒక ఆయన వస్తాడండి, అది ఒక ఆయన వస్తాడండి.
ఓయ్ దానికోసమా? అదేంటది?
ఆయనకంటే ఆవేశం అయ్యో వస్తున్నాయంట
అది నత్త మాసమేనా? అందులో వేస్టా?
ఇందులో ఇందులో
ఇందులోదా? ఇందులో ఇంకా కింద ఉంటుందా? అది కూడా తింటారా? ఇంకేం తీయక్కర్లేదు ఇందులో.
మీరు కడిగేసిన వేసేసిన
ఈ బోధులయా
తోమాలండి
భోజనం చాలా
ఎక్కడ కాలువైనా?
పంపిస్తాడు.
ఇలా కడిగి.
మామూలుగా చేపల్లా తోమాలా వస్తలేదా? కడిగేసుకోవడమేనా?
కడిగేసుకొని అప్పుడన్నీ పసుపు వేసుకొని
అవి కోతుట్లు అంటారు కదా, అవి వేరు ఇవి వేరా?
అవి వేరే.
నల్లగా ఉంది ఏంటండి అది?
ఇది వస్తుంది, ఇది పడుకుంటే తెల్ల వచ్చేద్ది.
కడుక్కుంటూ వచ్చేద్దా?
ఉడకబెట్టాలండి ఇవి విడిగా?
ఉడకబెడితే బాగోదండి.
మాంసంలాగా ఉడికిపోద్దా?
ఉడకబెడితే గట్టి పడిపోద్ది మాకు.
మామూలుగా వండేసుకోవాలా?
వండేసుకుంటాం. కోడి మాంసం కూరలు వండుకుంటాం.
ఈ నత్తలు ఇక్కడ పొలాల దగ్గర రోడ్డు పక్కన అయితే అమ్ముతున్నారు.
తింటే ఇది మామూలుగా తింటే ఆకలి అవుతుందా? ఇదా? ఇది వేరుగా తీస్తారా?
అయినా ఎవరో పట్టుకెళ్తారు.
చూడండి, మధ్యాహ్నం అయితే నత్తలు తీసుకున్నాం కదా, అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి నేనైతే శనగపప్పు అయితే నానబెట్టాను. శనగపప్పు వేసి వండుదామని. చూడండి, శనగపప్పు అయితే నానిపోయింది చక్కగా. ఇది నానాలి కదా అని నేనైతే సాయంత్రం వరకు ఉంచేసాను అనమాట. సాయంత్రం అయితే బాగా నానుతుంది పప్పు అనేసి సాయంత్రం వరకు ఉంచేసాను, వండలేదు మధ్యాహ్నం. నత్తలు అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. చాలా జిగురుగా ఉన్నాయి అసలు నత్తలు. ఇంకా వీడియో అయితే తీయలేదు కడగడం. ఇంకా అదైతే ఇంకా సాల్ట్ వేసి ఉప్పు, కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, అది వేసి అయితే కడిగేసి తర్వాత పసుపు వేసి కడిగాను. మళ్ళీ లాస్ట్లోను బియ్యం కడిగిన నీళ్ళతో అయితే కడిగాను. అలా కడుగుతాం వల్ల మనకైతే తొందరగా శుభ్రం అవుతుందంట. చాలా జిగురుగా ఉంది, చాలా శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇప్పుడైతే కూర కోసం మనం అయితే ఉల్లిపాయలు కోసుకుంటున్నాను ఇప్పుడు. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే కోసేసుకున్నాను. తర్వాత అయితే టమాటాలు అయితే చిన్న ముక్కల కింద అయితే కోసుకుంటున్నాను. ఈ నత్తల కూర అనేది నేను కూడా చేయడం ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చేయాలి, అసలు ఎలా ఉంటుందో చూద్దామని ఫస్ట్ ట్రై చేద్దామనేసి అయితే తీసుకున్నాం అనమాట. ఫస్ట్ టైం తీసుకున్నాం మేము కూడా నత్తలు అనేవి. అందరూ చెప్తున్నారు చాలా బాగుంటుంది నత్తల కూర తింటే మంచిది అనేసి అన్నారని, మాకు ఎలాగో దారిలో కనిపించినాయి కదా అనేసి అయితే తీసుకున్నాం అనమాట.
చూడండి, టమాటాలు పచ్చిమిరపకాయలు కోసుకుంటున్నాను. టమాటాలు అయితే కోసేసాను. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కోస్తున్నాను. ఇంక ఇవన్నీ మనం రెడీగా ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ కట్ చేసేసుకొని దగ్గర పెట్టుకుంటే మనకి తొందరగా అనేది కూర వండడం ఈజీగా అవుతుంది. ఈ నత్తలు బాగు చేయడం అనేది కూడా చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. చాలా టైం పట్టేసింది బాగు చేసినప్పటికీ. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేసుకున్నాను కదా, ఇప్పుడైతే దాగ పెట్టేసుకున్నాను గ్యాస్ మీద. నూనె పోసుకుంటున్నాను. నూనె వేడయ్యాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు గ్యాస్ మీద దాగ పెట్టుకుని నూనె పోసుకున్నాను. నూనె వేడయింది. ఇప్పుడైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. టమాటాలు కూడా వేసేస్తున్నాను. మనం నానబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, అది కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. శనగపప్పు ఉడకాలి కాబట్టి మనం స్టార్టింగ్లోనే వేసేసుకుంటే ఉడికిపోద్ది మనకి. ఉల్లిపాయలు వేగిన తర్వాత వేస్తే కొంచెం పచ్చిగా ఉంటుంది, తొందరగా ఉడకదు. అందుకనేసి ఉల్లిపాయలతో పాటు ఉడికించేసుకోవాలి. ఈలోపు ఉల్లిపాయలు మగ్గిలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసుకోవాలి. అల్లం అయితే ముక్కల కింద కోసుకున్నాను, ఇవి అయితే దంచుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయలు అయితే దంచుకోవాలి. ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలి. ఇందులోను కూరకు సరిపడగా, మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని కలుపుకోవడం వల్ల ఉల్లిపాయలు అయితే తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఉల్లిపాయల్లో సాల్ట్ వేసుకొని కలుపుకోవడం వల్ల. తర్వాత మనం శనగపప్పు అనేది అందులోనే నానబెట్టి వేసుకున్నాం కాబట్టి స్టార్టింగ్లో ఉల్లిపాయలతో పాటు వేసేసాం కాబట్టి తొందరగానే పప్పు కూడా ఉడికిపోతుంది. పప్పు ఉడకదేమో అని కంగారు ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం ముందే వేసాం, పైగా అది నానబెట్టుకొని ఉన్నది కాబట్టి మనకు పప్పు కూడా తొందరగానే ఉడికిపోద్ది ఉల్లిపాయలతో పాటు. ఈ లోపు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసుకోవడం కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఈ ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు మనమైతే కలుపుకోవాలి. ఈ నత్తల కూర తినడం వల్ల ఆవేశం ఉంటే తగ్గుతుందంట, ఆయాసానికి మంచిదంట నత్తల కూర. నత్తలు చూడండి ఎంత బాగా శుభ్రంగా చేసుకున్నాను. ఎంత టైం పట్టింది ఈ శుభ్రం చేస్తానికి. ఇందాక అసలు ఇలా లేవు అసలు నీకు మేము కొన్నప్పుడు. పసుపు వేసి, ఉప్పు వేసి, ఇవన్నీ వేసి, బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ వేసి కడిగిన తర్వాత ఏ విధంగా అయితే వచ్చింది. ఒకటి.
ఇలా ఉన్నప్పుడు ఎక్కువగా.
కారం సరిపోయిందా?
కొంచెం రావే.
కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎగిరిపోయిన నీళ్ళు.
మంచిగా దగ్గరకు వచ్చేసింది కూర అంతా.
మసాలా ఇది.
మీలో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కామెంట్ చేయండి.